MANGALAGIRI న్యూ కెన్నెడీ హైస్కూల్లో సైన్స్ ఫేర్ నిర్వహించారు. ప్రిన్సిపల్ ఎస్ షారోన్, డాక్టర్ గిరిజ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
న్యూ కెన్నెడీ స్కూల్లో ప్రిన్సిపల్ షారోన్ గారి ఆధ్వర్యంలో సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్నారు. సో ఈ స్కూల్ని స్థాపించిన సోఫియా దత్ గారు, సోఫియా గారు చాలా నాకు కావాల్సిన వాళ్ళు, చాలా ఫ్రెండ్లీ, చాలా మంచి. 25 సంవత్సరాల నుంచి ఎంతో డిసిప్లిన్గా ఈ స్కూల్ని రన్ చేస్తూ ఎంతో మంచి గ్రేడ్స్, పిల్లలకి మంచి మంచి గ్రేడ్స్ సంపాదిస్తూ చాలా అభివృద్ధిలోకి తీసుకొచ్చారు. న్యూ కెన్నెడీ స్కూల్ అంటే చాలా మంచి పేరుంది. చాలామంది పేరెంట్స్ దగ్గర కూడా నేను విన్నాను. మా చాలామంది పేరెంట్స్ కూడా న్యూ కెన్నెడీ స్కూల్లో బాగా చదివిస్తారండి, పొద్దున్నే సాయంత్రం వరకు చాలా బాగా చదివిస్తారు అని చెప్పారు. నేను చాలాసార్లు పేరెంట్స్ దగ్గర కూడా ఆ మాటలు విన్నాను. ఇక్కడ ఎంత సైన్స్ ఫెయిర్ ఇంత చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో పిల్లలకి ఎంతో సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి ఎంతో మంచి మంచి ఈ ఎక్స్పెరిమెంట్స్ కూడా చేశారు. చాలా ఇన్నోవేటివ్గా న్యూగా ఉన్నాయి ఎక్స్పెరిమెంట్స్ అన్ని కూడా చాలా న్యూగా ఉన్నాయి, లేటెస్ట్గా ఉన్నాయి. పిల్లలందరికీ కూడా ఎనర్జీ సోర్సెస్, రెన్యూవబుల్ ఎనర్జీని ఎలా కాపాడుకోవాలి, రెన్యూవబుల్ ఎనర్జీ ఏంటి, పొల్యూషన్ ఎలా జరుగుతుంది అని అంతా చాలా ఇన్నోవేటివ్గా అలారమ్స్, ఎర్త్ క్వేక్ వస్తే అలారం మోగటం కానీ అవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంత మంచి సైన్స్ ఫేర్ని చూడటానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మరి షారోన్ గారికి, స్కూల్ యాజమాన్యానికి.